అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలోని 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం యొక్క తాత్పర్యము తెలుసుకుందాము. ఈ 13వ అధ్యాయంలో 38, 35 శ్లోకాలండి, 35 శ్లోకాసు. వాటి తాత్పర్యం తెలుసుకుందాము. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా పలికెను: ఓ కేశవ, ప్రకృతి, పురుషుడు, క్షేత్రం, క్షేత్రజ్ఞుడు, జ్ఞానం మరియు జ్ఞానము యొక్క లక్ష్యము, వీటి గురించి తెలుసుకోవాలని నా కోరిక. అర్జునుడు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్పెను. ఓ కౌంతేయ, ఈ శరీరము క్షేత్రముగా చెప్పబడినది మరియు ఈ శరీరము గురించి తెలిసిన వాడిని క్షేత్రజ్ఞుడు అని తత్వజ్ఞానులు చెప్పెను. సర్వ ప్రాణుల యొక్క క్షేత్రముల యందు క్షేత్రజ్ఞుడిగా ఉన్నది నేనే అని తెలుసుకునుము. క్షేత్రముకి క్షేత్రజ్ఞుడికి సంబంధించిన జ్ఞానమే సంపూర్ణమైన జ్ఞానము అని నా అభిప్రాయము. ఎలాగంటే శరీరము, ఆత్మ, పరమాత్మల గురించి తెలుసుకోవడమే నిజమైన జ్ఞానము. క్షేత్రం అంటే ఏమిటి? అది ఎలా ఉండును? దాని స్వభావం ఎలా ఉంటుంది? దానిలో మార్పులు ఎలా వస్తాయి? మరియు అది దేనిచే సృష్టించబడింది? అలాగే క్షేత్రజ్ఞులు అంటే ఎవరు? అతని శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి? ఆ వివరములు అన్నింటినీ సంక్షిప్తంగా చెబుతాను, వినుము. క్షేత్రము, క్షేత్రజ్ఞుల తత్వములను గురించి ఋషుల చేత ఎన్నో విధాలుగా చెప్పబడినది. ఎన్నో వేద మంత్రములతో కూడా ఇది చెప్పబడినది. బ్రహ్మసూత్రములోని ఇది సహేతుకముగా మరియు నిశ్చయాత్మకముగా చెప్పబడినది. పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, ప్రకృతి, 10 ఇంద్రియములు అంటే 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, మనస్సు, 5 ఇంద్రియ గ్రాహ్యముల విషయములు. పంచమహాభూతములు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. 5 కర్మేంద్రియాలు అంటే కంఠము, చేతులు, కాళ్ళు, జననాంగములు, గుదము. 5 జ్ఞానేంద్రియములు అంటే చెవులు, కళ్ళు, నాలుక, చర్మము, ముక్కు. 5 ఇంద్రియ గ్రాహ్యములు అంటే రుచి, స్పర్శ, వాసన, దృష్టి, శబ్దము. కోరిక, ద్వేషము, సుఖము, దుఃఖము, శరీరము, చైతన్యము, ధైర్యము. వికారములతో పాటు ఇవన్నీ కలిపి క్షేత్రమని చెబుతారు.
గర్వము లేకుండా ఉండుట, కపటత్వము లేకుండా ఉండుట, అహింస, క్షమించే గుణము, నిరాడంబము, గురువులను సేవించుట, శారీరక మరియు మానసిక పరిశుద్ధత, స్థిరత్వము, ప్రాపంచిక సుఖముల యందు నిగ్రహంగా ఉండుట, ఇంద్రియ వస్తు విషయములపై ఆసక్తి లేకుండా ఉండుట, అహంకారం లేకుండా ఉండుట, జననము, మరణము, ముసలితనము, వ్యాధుల వలన కలిగే దుఃఖ దోషములను తలుచుకొనుట, భార్య, పిల్లలు, ఇల్లు మొదలగు వాటి యందు వ్యామోహం లేకుండా ఉండుట, అనుకూల మరియు ప్రతికూల పరిస్థితుల యందు సమభావన కలిగి ఉండుట, పరమేశ్వరునైన నా పట్ల నిశ్చలమైన మరియు అనన్యమైన భక్తి ఉండుట, ఏకాంత ప్రదేశముల యందు ఉండటానికి ఇష్టపడుట, ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి గల భౌతిక సమాజం పట్ల ఇష్టం లేకుండా ఉండుట, ఆధ్యాత్మిక జ్ఞానము యందు స్థిరముగా ఉండుట, తత్వజ్ఞానము వలన కలిగే ప్రయోజనాన్ని గ్రహించుట. ఇప్పటి వరకు తెలిసినవన్నీ జ్ఞాన ప్రాప్తికి సాధనముగా చెప్పబడినవి. వీటికి వ్యతిరేకమైనవన్నీ అజ్ఞానములే. అనాది అయిన పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. అతడిని తెలుసుకోవడం వలన మానవుడు మోక్షము పొందుతాడు. అతడు సత్ అసత్తులను అతీతుడు. ఆ పరబ్రహ్మం గురించి నీకు చెప్తాను విను. ఆ పరబ్రహ్మ యొక్క చేతులు, కాళ్ళు, కన్నులు, తలలు, ముఖములు, చెవులు సమస్త జగత్తు అంతా వ్యాపించి ఉన్నాయి. అతడు ఇంద్రియగ్రాహ్య విషయములను అన్నింటినీ గ్రహించగలిగినా కూడా ఆయన ఇంద్రియరహితుడు. దేని మీద ఆసక్తి లేకుండా సమస్త జగత్తును భరించి పోషించువాడు. అతడు గుణాతీతుడు అయినా కూడా ప్రకృతి సంబంధము వలన గుణములను అనుభవించుచున్నాడు. అతడు సర్వభూతముల బయట మరియు లోపల కూడా స్థితమై ఉన్నాడు. అతడు అతి సూక్ష్మ స్వరూపము కలిగి ఉండడం వలన తెలుసుకోవడం సాధ్యం కాదు. అతడు చాలా దూరంగాను మరియు దగ్గరగాను కూడా ఉన్నాడు. ఆ పరమాత్మ విభజించుటకు వీలు లేకుండా సర్వ ప్రాణులలో వేర్వేరుగా కనిపిస్తూ ఉంటాడు. మరియు సమస్త ప్రాణులకు సంరక్షకుడు, పోషకుడు, లయకారుడు, సృష్టికర్త అని తెలుసుకోనుము.
ఆ పరమాత్మ అన్ని జ్యోతుల్లో కల్లా ప్రకాశవంతుడు మరియు అజ్ఞానపు చీకటికి పరమ అతీతుడు. అతడు జ్ఞానస్వరూపుడు, తెలుసుకోదగినవాడు మరియు జ్ఞానము యొక్క లక్ష్యము. అతడు సర్వ ప్రాణుల హృదయాల్లోని స్థితుడై ఉంటాడు. ఈ విధముగా క్షేత్రం గురించి, జ్ఞానం గురించి, ధ్యేయము గురించి చెప్పడం జరిగినది. ఈ తత్వమును యథార్థముగా అర్థము చేసుకున్న నా భక్తులు మోక్షం పొందడానికి అర్హత పొందుచున్నారు. భౌతిక ప్రకృతి మరియు పురుషుడు రెండిటికి కూడా అది లేదని తెలుసుకునము. శరీరములోని అన్ని మార్పులు మరియు ప్రకృతి త్రిగుణములు కూడా భౌతిక శక్తి నుండే పుడుతున్నాయని తెలుసుకునము. శరీరము మరియు ఇంద్రియముల ఉత్పత్తికి ప్రకృతి కారణము. సుఖ దుఃఖములను అనుభవించడంలో జీవాత్మయే బాధ్యుడని చెప్పబడినది. ప్రకృతిలో ఉండే పురుషుడు ప్రకృతి వలన కలిగే త్రిగుణములను అనుభవిస్తాడు. ఈ శరీరముచే చేయబడిన అన్ని పనుల కర్మల వలన జీవాత్ముడు ఉన్నతమైన జన్మ మరియు నీచ జన్మలు కలుగుచున్నవి. శరీరములోనే ఉండే ఆ పరమాత్మే సాక్షి, అనుమతించేవాడు, భరించేవాడు, పోషించేవాడు, భోక్త, సర్వోత్కృష్ణ నిర్వాహకుడు మరియు పరమేశ్వరుడు అని చెప్పబడుచున్నాడు. ఈ విధముగా ఆత్మతత్వమును, త్రిగుణములతో ఉన్న ప్రకృతిని యథార్థమని అర్థము చేసుకున్న వారు జనన మరణ చక్రము నుండి విముక్తులై మోక్షమును పొందుచున్నారు. కొందరు ధ్యాన యోగము ద్వారా, మరికొందరు జ్ఞాన యోగము ద్వారా, ఇంకొందరు కర్మయోగము ద్వారా ఆ పరమాత్మను తమలో దర్శించుకుంటున్నారు. ఈ ఆధ్యాత్మిక మార్గముల గురించి తెలియని కొంతమంది తత్వజ్ఞానులు దగ్గర విని భగవంతుడిని సేవించటం మొదలు పెడతారు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పూజించే వారు కూడా సంసార సాగరమైన జనన మరణ చక్రము నుండి విముక్తులై విముక్తిని పొందుచున్నారు. ఓ అర్జున, ఈ జగత్తులో పుడుతున్న సర్వ ప్రాణులు కూడా క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు యొక్క కలయిక వలన జన్మిస్తున్నాయని తెలుసుకొనుము. శరీరములు నశించుచున్నప్పటికీ నశింపని వాడిగా సర్వ ప్రాణుల్లోని సమానంగా ఉండే పరమాత్మను చూచేవాడే నిజమైన జ్ఞాని. సమస్త ప్రాణులు యందు సమానముగా ఉండే పరమాత్మలో ఆ భగవంతుని చూసేవాడు ఆత్మహంతకుడు కాడు, అనగా తనను తాను నాశనము చేసుకోడు. అందువలన అతడు మోక్షము పొందుచున్నాడు. భౌతిక ప్రకృతి వలన అన్ని కర్మలు జరుగుచున్నాయని, తానేమీ చేయడం లేదని అర్థం చేసుకున్నవాడే నిజమైన జ్ఞాని. వేరు వేరుగా కనిపించే సర్వ ప్రాణులు అన్ని ప్రకృతి యందు స్థిరమై ఉన్నట్లు చూసినప్పుడు మరియు ఆ ప్రాణులన్నీ ప్రకృతి నుండి జన్మించుచున్నాయని గ్రహించినప్పుడు వారు బ్రహ్మజ్ఞానము పొందుచున్నారు. ఓ అర్జున, ఈ పరమాత్మ శరీరం నందు ఉన్నప్పటికీ శాశ్వతమైనది, నాశనము లేనిది, భౌతిక గుణములు లేనిది. కనుక ఎటువంటి కర్మలకు కర్త కాదు మరియు కర్మఫలమేది అంటదు. సర్వత్రా వ్యాపించి ఉన్న ఆకాశము సూక్ష్మమైనది కావడం వలన అదే అన్నింటినీ కలిగి ఉంటుంది మరియు దేనిచే ప్రభావితము కాదు. అదే విధముగా ఆత్మ అనేది చాలా సూక్ష్మమైన శక్తి స్వరూపము. ఆత్మ అనేది శరీరం అంతా వ్యాపించి ఉన్నా కూడా అది శరీరం యొక్క గుణములచే ప్రభావితము కాదు. ఓ అర్జున, ఎలాగైతే సూర్యుడు ఒక్కడే ఈ సమస్త లోకములను ప్రకాశింపచేస్తున్నట్లు ఒక్క ఆత్మనే శరీరము అంతటినీ ప్రకాశింపచేస్తుంది. ఈ విధముగా క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుల మధ్య గల వ్యత్యాసమును తెలుసుకుని వారు భౌతిక ప్రకృతి నుండి విముక్తి పొందే విధానమును జ్ఞాననేత్రముల ద్వారా తెలుసుకుని వారు మోక్షమును పొందుచున్నారు. ఇలా శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించెను. ఇది భగవద్గీతలోని 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము యొక్క తాత్పర్యము తెలుసుకున్నాము. మీకు నచ్చితే please like and subscribe. Thank you for watching.